Rangareddy జిల్లా రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలో ఈరోజు దేశవ్యాప్త సమ్మె సందర్భంగా మున్సిపల్ కార్మికులు, ఆటో డ్రైవర్లు, ఇండస్ట్రియల్ ఏరియా కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, ఇతర రంగాలకు సంబంధించిన కార్మికులతో కలిసి ఏఐటీయూసీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి వనంపల్లి జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఆరంగర్ చౌరస్తాలో ర్యాలీ, రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజేంద్రనగర్ మండల అధ్యక్ష కార్యదర్శులు శ్రీధర్ రెడ్డి, టి ఆనంద్ బాలరాజ్, అంజీ, రాజు, సాయిలు, శ్రీను, సంతోష్, ప్రమీల, నాగమ్మ, శ్యామల కార్మికులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, రక్షించాలి ప్రభుత్వ రంగ సంస్థలని.